చూడండి, ఈరోజైతే మా నాన్న అయితే వచ్చేసి వంట చేస్తాడు. ఎందుకంటే బిడ్డలు వచ్చిర్రు, మనుమలు మనమరాళ్ళు వచ్చిర్రు అని మా నాన్న అయితే ఈరోజు అయితే కూర అయితే వండుతున్నాడు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా నాన్న అయితే చాలా బాగా వంట చేస్తాడు. నచ్చితే కనుక లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పూర్తిగా అయితే చూడండి. ఈ కూర స్పెషల్ ఏంటంటే కాల్చి పసుపు రాసి కట్ చేయించుకొని తీసుకొని వచ్చిండు చికెన్. అందుకనే కొంచెం డిఫరెంట్గా వెరైటీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలా చేసుకున్నా కూడా మీకు కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. మా నాన్న కోసం అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎక్కడ నుండి లైక్ చేస్తున్నారు అనేది కూడా కామెంట్ కూడా చేయండి. Thank you for చూడండి ఎంత బాగా చేస్తున్నాడు మా నాన్న. మనమన్ల కోసం మనవరాళ్ళ కోసం చూడండి ఎలా చేస్తున్నాడు. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసేసి ఫినిషింగ్ టచ్ అయితే ఇచ్చేస్తాడు చూడండి. అది కుక్ అయినాక.